Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు పార్లమెంట్, నెల్లూరు అసెంబ్లీ స్థానాలకు టీడీపీ అభ్యర్థులుగా పోటీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణల మనస్తత్వాలను వివరిస్తూ ఈ ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని వారి సతీమణులు ఇద్దరూ ప్రచారం చేస్తూ ప్రజలను ఆకట్టుకున్నారు. నగరంలో నారీమణులిద్దరూ ఎన్నికల ప్రచారానికి రాగా ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే తత్వంతో రాజకీయాల్లోకి వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణల లక్ష్యం ఒకటేనని, జిల్లాను దేశంలో అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతంగా తీర్చిదిద్దని వివరించారు.
ఇది చాలా సుదినం. ఎందుకనంటే ప్రభాకర్ రెడ్డి గారి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, విపిఆర్ గారు అంటే నెల్లూరులో పరిచయము అవసరం లేని వ్యక్తి. అదే రకంగా నారాయణ సార్ అన్నా కూడాను పరిచయం అవసరం లేని వ్యక్తి. ఇద్దరూ కూడాను, ఇద్దరిలో కొన్ని కామన్గా ఉన్న విషయాలు ఉన్నాయి. ఇద్దరిలోనూ ఒకే రకమైన తత్వం. అది ఒకే వర్డ్లో చెప్పాలంటే మంచితనం, మానవత్వం మూర్తీభవించిన మనుషులు వీళ్ళిద్దరూ. మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి తెలుసు. ఆయన ఎన్నో మనుషులకు మానవ సేవయే మాధవ సేవ అనే రకంగా ఎవరికైనా ఒక సహాయము అవసరమైతే దానికి ముందుండే వ్యక్తి. అదే రకంగా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎటువంటి సంపాదించుకోవటము అనేది కాకుండా ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథంతో ప్రజాసేవకి వచ్చిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదే రకంగా నారాయణ గారు కూడాను రాజకీయంలోకి వచ్చింది సంపాదన కోసం కాదు, తన స్వగ్రామం సొంత నగరమైన నెల్లూరుని స్మార్ట్ సిటీగా చూసుకోవాలి. ఒక ఆదర్శవంతమైన నెల్లూరు, ఒక ఆదర్శవంతమైన నగరం అంటే ఇది ఒక గుర్తింపు ఉండే రకంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరుకి ఒక గుర్తింపు ఉండే రకంగా తీర్చిదిద్దాలి అనే సదుద్దేశంతో వచ్చిన వ్యక్తి నారాయణ గారు. ఇటువంటి combination MP and MLA rare combination, మంచితనంతో వచ్చిన వ్యక్తులు వీళ్ళిద్దరు. నెల్లూరుకి సెంట్రల్ నుంచి ఎంపీ నిధులతో, తర్వాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమ్మెల్యే నిధులతో నెల్లూరుని తీర్చిదిద్దాలి అనే దృఢ సంకల్పంతో వచ్చిన వీళ్ళిద్దరినీ ఆశీర్వదించాలని మేము గడప గడపకు వెళ్ళి ప్రశాంత్ రెడ్డి గారు నేను ప్రచారం చేయటం జరుగుతోంది. దీనికి అనూహ్యమైన స్పందన, దీనికి తార్కాణం మా చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ యొక్క కోలాహలం, వాళ్ళ యొక్క ఆనందము, మమ్మల్ని ఆహ్వానించటంలో వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందమే దీనికి తార్కాణము.
యాక్చువల్గా ఇన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నా ఇది నేను మొదటి రోజు ఈరోజు రమ్మక్కతో కూడా కలిసి ఇక్కడ గడప గడప కార్యక్రమానికి రావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఆయన తరఫున నేను వచ్చాను. నాకు తెలిసింది ఏంటంటే నమ్మకం అంటే నారాయణ సారు, విపిఆర్ సారు ఇద్దరు ప్రజల నమ్మకం. ఈ నమ్మకానికి ఓటేసి మీరు వాళ్ళిద్దరినీ గెలిపించుకొని గుండెల మీద చేసుకొని ఆనందంగా నిద్రపోవచ్చు నెల్లూరులో. మీకు ఎటువంటి ఇది ఉండదు. ఎంతో ఉన్నతమైన ఇద్దరు వ్యక్తుల్ని గెలిపించి నెల్లూరు నగర అభివృద్ధికి వాళ్ళు పాటుపడతారని మీ నమ్మకంతో వాళ్ళకు ఓటేయండి. నమస్కారం.